హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈ రోజు నుంచి పేదరాశి పెద్దమ్మ కథలు చెప్పుకుందాం. పూర్వకాలంలో ప్రతి ఊరిలోనూ వయసు మళ్ళిన ఒక ముసలమ్మ బ్రతుకు తెరువు కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేది. వాటిలో కొన్ని పూలు అల్లి అమ్ముకోవటము, బాటసారులకు విశ్రాంతి కొరకు అన్నపానాదులు సమకూర్చి పెట్టడం, ఇలా పలు రకాల పనులు చేసి ఊరివారు బాటసార్లు ఇచ్చిన కొద్ది మొత్తంతో బ్రతుకు వెళ్ళబుచ్చడం చేసేది. వీరి పేదరికాన్ని చూసి వీరికి పేదరాశి అని, వయసులో పెద్దది కాబట్టి పెద్దమ్మ అని పిలవటం జరిగేది. ఈ పేదరాశి పెద్దమ్మలు బాటసార్లకి తమ ఊరు గురించి, చుట్టుపక్కల ప్రాంతాలలో ఉండే విశేషాల్ని చెబుతూ ఉండేవారు. మరికొందరు ఊళ్ళో ఉండే పిల్లల్ని చేరబిలిచి రకరకాల కథల్ని వారికి చెబుతూ ఉండేవాళ్ళు. ఈ పేదరాశి పెద్దమ్మ చెప్పే కథలు పిల్లలకే గాక పెద్దవారికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండేవి. ఆమె కథలో ఎంతో నీతి కూడా కనిపించేది. పిల్లలు పేదరాశి పెద్దమ్మ కథలు అనగా ఎంతో ఉత్సాహంతో చెవులొగ్గి వింటారు. పేదరాశి పెద్దమ్మ చెప్పే కథలు గ్రంథస్థం చేయబడినవి కావు, ఒకరి నుంచి మరొకరికి నోటి ద్వారా చెప్పబడినవే. ప్రతి కథలోనూ నీతి ఉంటుంది. కథ కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. అనేక రకాల కథలు అనేక మంది చేత చెప్పబడినవి కదా. అందుచేత ఈ కథలలో కొన్ని కథలు జంతువుల పాత్రల్లోనూ మరికొన్ని మనుషులకు సంబంధించినవి ఉంటాయి. పేదరాశి పెద్దమ్మ కథలు కాలక్షేపానికి, వినోదానికి, లోకజ్ఞానానికి, నీతిని పెంపొందించటానికి ఇలా పలు రకాలుగా ఉపయోగపడతాయి. మరి కథలు చెప్పుకుందామా? ఈ పేదరాశి పెద్దమ్మ కథలన్నీ నవ్య వీక్లీలో ప్రచురింపబడినటువంటివి. మొదటి కథ సుకుమారి. రాత్రి భోజనాలయ్యాయి. చల్లగా వెన్నెల కురుస్తోంది. సత్రం వాకిలిలో కూర్చొని బాటసార్లంతా కబుర్లలో పడ్డారు. రకరకాల రాజ్యాల గురించి, దేశాల గురించి మాట్లాడుకున్నారు. ఎవరు ఏ పని మీద ఎటు వెళ్తున్నది చెప్పుకున్నారు. తోడుగా వచ్చేవారిని పరిచయం చేసుకున్నారు. మర్నాడు ప్రయాణానికి సిద్ధమయ్యారు అందరూ. వంటిల్లు అంతా చక్కబెట్టి అప్పుడు వచ్చింది పేదరాశి పెద్దమ్మ. ఆమెకు 60 ఏళ్లుంటాయి. జుట్టు బాగా నెరిసిపోయి ఉంది. భర్త లేడు. పోయి పుష్కరం పైనే అయింది. దాంతో పొట్టకూటి కోసం పూటకూళ్ళ ఇల్లు నడుపుకుంటోంది. వ్యాపారం బాగానే ఉంది. వరహాకి 2 పూటల మంచి భోజనం పెడుతుంది. భోజనం అనంతరము కాయో పండో ఇస్తుంది. కమ్మని కథలు చెబుతుంది. ఇది చాలు అనుకుంటారు బాటసార్లు. ఏదైనా కథ చెప్పు పెద్దమ్మ, వచ్చి వాకిలిలో కూర్చున్న పెద్దమ్మను అడిగారు బాటసార్లు. నువ్వు కథ చెబితే వీణ మీటినట్లుగా ఉంటుంది, మురళి మోగినట్టుగా ఉంటుంది, నిద్ర వస్తుంది అన్నారు. సర్లేండి అని నవ్వుకుంది పెద్దమ్మ. ఇలా చెప్పసాగింది.
పూర్వము కోసల రాజ్యాన్ని ఆర్యకుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి సూర్యకళ, చంద్రకళ, శశికళ అనే ముగ్గురు భార్యలు. ముగ్గురు మంచి అందగత్తెలు, అతి సుకుమారులు. అందంగా అంత ఎత్తు ఉన్న 7 మల్లెలెత్తు కూడా తూగరంటారు ప్రజలు. ఒకరోజు ఆర్యకుడు సూర్యకళతో సహా ఉద్యానవనంలో విహరిస్తూ కొలను గట్టున కూర్చున్నాడు. తామర పువ్వులతో కొలను నిండుగా ఉంది. కంటికి ఇంపుగా ఉంది. చెయ్యి చాచి సరదాగా ఒక తామర పువ్వును తెంచాడతను. ఆ పువ్వుతో చిలిపిగా సూర్యకళ తల మీద సుతారంగా కొట్టాడు. ఆ దెబ్బకు సూర్యకళ బాధగా అరిచి తల పట్టుకొని కింద పడిపోయింది. పరివారము చుట్టుముట్టారు. చూస్తుండగానే సూర్యకళ తల బొప్పిగట్టి పెద్ద ఎత్తున వాచిపోయింది. స్పృహ కోల్పోయింది ఆమె. ఏం జరిగింది మహారాజా? ఆర్యకుణ్ణి అడిగింది చెలికత్తె. జరిగింది చెప్పాడతను. ఎంత పని చేశారు మహారాజా? సూర్యకళ అతి కోమలము, మహాసున్నితము, మీరు అది గమనించలేకపోయారు అన్నది చెలికత్తె. రథంలో సూర్యకళను తరలించారు. అంతఃపురానికి చేర్చారు. రాజవైద్యులు వచ్చారు. చికిత్స ప్రారంభించారు. రకరకాల మైపూతలను, మలాములను, తైలాలను తీసుకువచ్చి వాటిని సూర్యకళకు రాసి స్వస్థత చేకూర్చారు. ప్రమాదం తప్పింది. ఊపిరి పీల్చుకున్నాడు ఆర్యకుడు. మీరు విశ్రాంతి తీసుకోండి. సూర్యకళ తల అతి సున్నితంగా నిమిరి అక్కడ సెలవు తీసుకున్నాడు రాజు. రెండవ భార్య చంద్రకళ మందిరానికి చేరుకున్నాడు. ఆర్యకుడు అన్యమస్కంగా ఉండటాన్ని గమనించింది చంద్రకళ. అతని మనస్థితిని మార్చే యత్నంలో గలగలా నవ్వింది ఆమె. చంద్రకళ నవ్వు అంటే ఆర్యకునికి చాలా ఇష్టం. ఆ నవ్వుని చూస్తూ మామూలు స్థితికి చేరుకున్నాడు అతను. తల్పాన్ని ఆనుకొని కూర్చున్నాడు. అతని హృదయం మీద తల వాల్చింది చంద్రకళ. చెప్పండి మహారాజా, ఈ రాత్రి మీ ముచ్చట ఏం తీర్చమంటారు అని అడిగింది. చెప్పనా అని ఆర్యకుడు చంద్రకళ ముఖాన్ని దగ్గరగా తీసుకునేటంతలో కిటికీలో నుంచి చంద్రుడు తొంగి చూశాడు. వెన్నెల సోకింది. అంతే, చంద్రకళ మూర్ఛపోయింది. ఆందోళన చెందాడు ఆర్యకుడు. ఎవరక్కడా అంటూ గట్టిగా అరిచాడు. కొలువుకత్తే పరిగెత్తుకుంటూ వచ్చింది. మూర్ఛపోయిన చంద్రకళను చూసింది. ఏం జరిగింది మహారాజా అని అడిగింది. సమాధానంగా కిటికీ వైపు చూపించాడు ఆర్యకుడు. అమ్మో చంద్రుడు అంది ఆమె. పరుగున వెళ్ళి కిటికీ తలుపులు మూసేసింది. మహారాజును సమీపించింది.
చంద్రకళ మహాసున్నితం, అతి కోమలం, వెన్నెలను కూడా తట్టుకోలేదు ఆమె. అందుకే కిటికీలతో సహా మందిరం తలుపులన్నీ మూసి ఉంచుతాము. మరి ఇవాళ ఆ కిటికీ ఎవరు తెరిచారో ఏమో, పొరపాటు ఎక్కడ జరిగిందో అన్నది కొలువుకత్తే. సాటి సేవకుల్ని కేకేసింది. వైద్యులకు కబురందించమన్నది. కబురందుకొని రాజవైద్యులు వచ్చారక్కడికి. చికిత్స ప్రారంభించారు. చంద్రకళకు మీగడలు పూశారు, పూరేకుల్ని అద్దారు, ఆరోగ్యాన్ని చేకూర్చారు. స్పృహలోకి వచ్చింది చంద్రకళ. కళ్ళిప్పి మహారాజుని క్షమించమన్నట్లుగా చూసింది. సన్నగా నవ్వాడు ఆర్యకుడు. ధైర్యం చెబుతున్నట్లుగా ఆమె బుగ్గలు నిమిరి అక్కడి నుంచి బయలుదేరాడు. మూడవ భార్య శశికళ మందిరానికి ప్రయాణమయ్యాడు. వెన్నెల పిండారబోసినట్లుగా ఉంది. పల్లకీలో ప్రయాణం ఉత్సాహంగా ఉంది ఆర్యకునికి. దూరంగా ఎవరో వడ్లు దంచుతున్నట్లు ఉన్నారు. దంపుడు పాటలు వినవస్తున్నాయి. రాగయుక్తంగా బాగున్నాయి ఆ పాటలు. శశికళ మందిరానికి చేరుకున్నాడు ఆర్యకుడు. పల్లకీ దిగి మందిరంలోనికి ప్రవేశించాడు. సేవకులు ఆదుర్దా చెందటాన్ని గమనించాడు. ఏమైంది? కంగారు పడ్డాడు ఆర్యకుడు. రాణి శశికళ అరచేతికి గాయాలయ్యాయి. గాయాలా? ఎలా అయ్యాయి? వినండి మహారాజా, దూరంగా ఎవరో వడ్లను రోకళ్లతో దంచుతున్నారు. ఆ శబ్దాల్ని రాణి శశికళ తట్టుకోలేరు. వాటికి రాణి అరచేతులు ఎర్రగా కమిలిపోతాయి, వాచిపోతాయి, గాయాలైనట్టయి రక్తాన్ని స్రవిస్తాయి చెప్పారు సేవకులు. ఆశ్చర్యపోయాడు ఆర్యకుడు. పరుగు పరుగున ఏకాంత మందిరానికి చేరుకున్నాడు. చేతులను చూసుకుంటూ కన్నీరు పెట్టుకుంటోంది శశికళ. శశి పిలిచాడు ఆర్యకుడు. మహారాజా అంటూ వచ్చి ఆర్యకుని గుండెల్లో ఒదిగిపోయింది శశికళ. ఆమె చేతుల్ని తీసుకుని చూశాడు రాజు. సేవకులు చెప్పినట్లుగానే శశికళ చేతులు ఎర్రగా కమిలిపోయి ఉన్నాయి, వాచిపోయాయి. గాయాలైనట్టుగా సన్నగా రక్తం స్రవిస్తున్నాయి. గాబరా చెందాడు. పరిచారికులు పరుగు పరుగున వచ్చారు అక్కడికి. వెండి గిన్నెల్లో మంచి గంధాలు తెచ్చారు. పైడి గిన్నెల్లో పాలు తెచ్చారు. శశికళ చేతుల్ని పాలతో కడిగి వాటికి పూరేకులతో గంధం పూశారు. సైనికులు హెచ్చరించినట్లుగా ఉన్నారు. దంపుళ్ళు నిలిచిపోయాయి, పాటలు ఆగిపోయాయి. కథ ముగించింది పెద్దమ్మ. కథ ఎలా ఉంది అని అడిగింది. బాగుంది బాగుందన్నారు బాటసార్లు. బాగుందని చెప్పడం కాదు, సూర్యకళ, చంద్రకళ, శశికళ ఈ ముగ్గురిలో అసలు సిసలు సుకుమారి ఎవరు? ముందు ఈ సంగతి చెప్పండి అని అడిగింది పెద్దమ్మ. బాటసార్లంతా ఆలోచనలో పడ్డారు, చర్చించుకోసాగారు.
కాసేపటికి ఓ కొలికి వచ్చారు. ఇలా చెప్పారు వాళ్ళు. సూర్యకళకు పువ్వు దెబ్బ తగిలింది, చంద్రకళకు వెన్నెల సోకింది. ప్రత్యక్షంగా కనిపించాయవి. శశికళ విషయంలో జరిగిందంతా పరోక్షం. దూరం నుంచి శబ్దం వినివచ్చింది అంతే. దానికే ఆమె గాయాల పాలైందంటే అసలు సిసలు సుకుమారి శశికళే. బాగా చెప్పారు, మెచ్చుకుంది పెద్దమ్మ. పడుకోండి పడుకోండిగా అన్నది. బాటసార్లు ఆవలింతలు తీస్తూ నిద్రకు ఉపక్రమించారు. కథ అయిపోయింది. మరొక పేదరాశి పెద్దమ్మ కథ చెప్పుకుందాం. కథ పేరు అంతులేని కథ. పూర్వము గాంధార దేశాన్ని చిత్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజుగారి అదృష్టమో ఏమో, ఋతువులన్నీ రాజ్యంలో వేళకి వచ్చిపోతూ ఉండేవి. మంచి వానలు కురిసి పంటలు బాగా పండేవి. పౌరులంతా క్షేమంగా హాయిగా జీవించేవారు. సమస్యలు ఉండేవి కావు. తాతలు తండ్రులు ఆర్జించి పెట్టడంతో కోశాగారం కూడా నిండుగా ఉండేది. ఫలితంగా రాజుగారికి పని లేకుండా పోయింది. పనిలేని రాజుగారు మిఠాయిలు తింటూ కథలు వినటాన్ని పనిగా పెట్టుకున్నాడు. హంసతూలికా తల్పం మీద కూర్చొని రకరకాల మిఠాయిలు తింటూ కథలు వినటమే రాజుగారి దినచర్య. ఎంత పెద్ద కథ అయినా పర్వాలేదు, ఎన్ని గంటలైనా పర్వాలేదు, వినటానికి రాజుగారు సిద్ధం. కథ చెప్పలేక చెప్పేవారు అలసిపోవాలి గాని వినే రాజుగారు అలసిపోయారన్నది ఎప్పుడూ ఎవరూ వినలేదు, కనలేదు. నేను చెప్పిన కథ ఎలా ఉంది మహారాజా అని పొరపాటున ఎవరైనా అడిగితే రాజుగారి సమాధానం ఒకటే, నీ కథలో ఒకటే లోపం బాబు, బాగా చిన్న కథ చెప్పావు అనేవారు ఆయన. ప్రపంచంలోని గొప్ప గొప్ప కథకులంతా గాంధార దేశాన్ని, చిత్రసేనుణ్ణి సందర్శించిన వారే. వారంతా రాజుగారికి చెప్పని కథంటూ లేదు. రోజుల తరబడి కథలు చెప్పేవారు. వారానికో 10 రోజులకో కథ పూర్తి అవుతుంది కదా. కథ పూర్తి అవగానే అయ్యో అప్పుడే అయిపోయిందా అనేవారు రాజుగారు. బాధపడేవారు. రోజుకి 100 లడ్లు తినేవాడు రాజుగారు. ఆ బాధతో 99 మాత్రమే తినేవాడు. అది చూసి కళ్ళు చెమర్చుకునేవారు సేవకులు. వారానికో 10 రోజులకో కథలు అయిపోవటమో, తను బాధపడటమో, మిఠాయిలు తినలేకపోవటమో భరించలేని రాజుగారు ఆఖరికి ఒక నిర్ణయానికి వచ్చారు. అంతులేని కథ చెప్పాలి తనకి. అలా కథ చెప్పిన వారికి మంచి బహుమతి ప్రకటించారు ఆయన. చుట్టుపక్కల రాజ్యాలన్నిటా ఆ విషయాన్ని దండోరా వేయించారు. ఎవరైతే రాజుగారికి అంతులేని కథ, ముగింపులేని కథ చెబుతారో వారికి రాకుమారి చిత్రాంగిని ఇచ్చి పెళ్లి చేస్తారు. అంతేకాదు, అర్ధరాజ్యాన్ని కూడా ఇచ్చి పట్టాభిషక్తుణ్ణి చేస్తారు.
ఒకవేళ అలా చెప్పలేని పక్షంలో శిక్ష విధిస్తారు. అది చాలా కఠినమైన శిక్ష. అంతులేని కథ చెబుతామంటూ వచ్చి చెప్పలేని కథకునికి శిరచ్ఛేదమే, తల తీసేస్తారు అతనికి. ఉత్సాహం కనబరిచే కథకుల కోసం రాకుమారి తైలవర్ణాన్ని కూడా పలు రాజ్యాల్లో విడుదల చేశారు. రాకుమారి గొప్ప సౌందర్యరాశి, మహా అందగత్తె అనుకున్నారు చిత్రాన్ని చూసిన వారంతా. ఆమెను సొంతం చేసుకునేటందుకు ఎంతకైనా తెగించవచ్చు అనుకున్నారు యువకులు. తెగించి తలలు పోగొట్టుకున్న వారు కూడా ఉన్నారు. ఒక యువకుడు కష్టపడి 100 రోజులకు సరిపోయే కథను అల్లుకున్నాడు. రాజును సమీపించి కథ చెబుతానన్నాడు. చెప్పు అన్నాడు రాజు. యువకుడు కథ చెప్పసాగాడు. రాత్రి పగలు నిద్ర నీరు కరువై కథ చెప్పడంతో 100 రోజుల కథ సగం రోజులకే సరిపోయింది. కథ పూర్తయిపోయింది. అప్పుడే అయిపోయిందా అడిగాడు రాజు. తన అసంతృప్తిని వ్యక్తం చేశాడు అతను. ఆ అసంతృప్తికి యువకుడు బలైపోయాడు. అతని తల తెగి నేల మీద పడిపోయింది. కథ వినకపోతే రాజుకి నిద్రాహారాలు ఉండవు, అనారోగ్యానికి గురైతాడు. కథ విని తీరాలతను. అయితే కథ చెప్పేటందుకు ఏ ఒక్కరూ సాహసించి రావటం లేదు. పదే పదే బహుమతిని ప్రకటిస్తున్నా ఫలితం లేకుండా పోతుంది. పరిష్కారం కోసం తలలు పట్టుకుని కూర్చున్నారు మంత్రి సామంతులు. అప్పుడు వచ్చాడు ఓ యువకుడు. అతని పేరు వర్ధనుడు. రాజుకి కథ చెబుతానన్నాడు అతను. అందంగా ఉన్నాడు వర్ధనుడు. మంచి తేజస్సు ఉంది అతనిలో. ఆశకు పోయి ప్రాణాలని పణం పెడుతున్నాడనుకున్నది అతను చూసిన రాకుమారి. నా మాట వినండి, మీరు రాజుగారికి కథ చెప్పకండి, మీకేదైనా అయితే నేను తట్టుకోలేను అన్నది. ఈ మాట చాలు రాకుమారి, నేను దేనికైనా సిద్ధం అన్నాడు వర్ధనుడు. చెప్పిన మాట వినండి, మిమ్మల్ని నేను పోగొట్టుకోలేను కన్నీరు పెట్టుకున్నది రాకుమారి. ఆ కన్నీటిని కొనగోట తుడిచి ఇలా అన్నాడు వర్ధనుడు. రాకుమారి, మీ ప్రేమ మీ కన్నీరే నాకు శ్రీరామ రక్ష. మంత్రి సామంతులతో సహా రాజును చేరుకున్నాడు వర్ధనుడు. చేతులు కట్టుకొని నిల్చున్నాడు. మహారాజా, మీకు కథ చెప్పడానికి ఇదిగో ఈ యువకుడు వచ్చాడు అని చెప్పారు. కథ చెప్పడానికి ముందు మన షరతులు ఆ యువకుడికి వివరించండి ఆజ్ఞాపించాడు రాజు. వర్ధనుడికి షరతులన్నీ వివరించారు. నువ్వు గెలిస్తే రాకుమారితో సహా అర్ధరాజ్యం నీదే అవుతుంది, ఓడిపోతే నీ తల తెగి కింద పడుతుంది. అందుకు అంగీకరించాడు వర్ధనుడు. కథ చెప్పేటందుకు సిద్ధమయ్యాడు. మిఠాయి అందుకొని వినేటందుకు చెవులొగ్గాడు రాజు. వర్ధనుడు కథ ఇలా చెప్పసాగాడు.
అనగనగా ఒక రాజు. ఆ రాజుకి మిఠాయిలంటే మహా ఇష్టం. లేచింది మొదలు మిఠాయిలు తినడమే అతని పని. ఆ కారణంగా రాజ్యంలోని పంచదారనంతా బస్తాలకెక్కించి గిడ్డంగుల్లో భద్రపరిచారు ఉద్యోగులు. పెద్ద పెద్ద ఇనుప తలుపులు వేసి తాళాలు పెట్టారు. రాజుగారిలాగే చీమలకు కూడా పంచదారంటే పంచప్రాణాలు. అయితే రాజ్యంలో ఎక్కడా ఒక్క పంచదార పలుకు కూడా కనిపించలేదు. వెదికి వెదికి వేసారిపోయాయి అయి. ఆఖరికి గిడ్డంగిలో పంచదార ఉన్న సంగతి తెలుసుకున్నాయి. లోనికి వెళ్దామంటే ఎక్కడా ఎలాంటి దారి వాటికి కనిపించలేదు. గట్టిగా మూసుకొని ఉన్న అంత ఎత్తు ఉన్న ఇనప తలుపులను చూసి గుండెలు బాదుకున్నాయి చీమలు. గోల పెట్టాయి. చీమలు గుండెలు బాదుకోవటం, గోల పెట్టడం రాజుగారికి నవ్వు తెప్పించింది. నవ్వాడు అతను. తర్వాత ఏమైంది అడిగాడు రాజు. తర్వాత ఏమైందంటే, ఓ రాణి చీమ గిడ్డంగిలోకి వెళ్ళేటందుకు ఒక చిన్న సందు కనిపెట్టింది. సాహసించి లోపలికి వెళ్ళింది. వేలాది పంచదార బస్తాలను చూసి పొంగిపోయింది. ఓ బస్తాకి అతి కష్టం మీద ఒక చిన్న రంధ్రాన్ని చేసింది. ఓ పంచదార పలుకుని లాగి నోట కరిచింది. వ్యయ ప్రయాసల్ని ఓర్చి దానిని బయటికి తెచ్చింది. రాణి నోట పంచదార పలుకును చూసి ఆనందించాయి మిగిలిన చీమలు. రాణి చీమకు జేజేలు పలికాయి. తాము కూడా పలుకుల్ని సాధించేటందుకు గిడ్డంగిలోనికి ప్రయాణించేందుకు సిద్ధమయ్యాయి. సిద్ధమైన చీమలకు గిడ్డంగిలోకి ఎలా వెళ్ళాలి, ఏ బస్తాకి రంధ్రం ఉన్నది అన్నీ వివరించింది రాణి చీమ. ఒక్కొక్కరే వెళ్ళి ఒక్కొక్క పలుకునే తీసుకుని రావాలన్నది. అలాగే అన్నాయి చీమలు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి అవి గిడ్డంగి లోపలికి వెళ్ళసాగాయి. ఒక్కొక్క పలుకిని బయటికి తీసుకుని రాసాగాయి. బావుంది బావుంది, తర్వాత ఆసక్తిని కనబరిచాడు రాజు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి చెప్పసాగాడు వర్ధనుడు. రోజులు గడుస్తున్నాయి, వారాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి. ఒకే మాట చెబుతున్నాడు వర్ధనుడు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటికి తీసుకుని వస్తున్నాయి. సంవత్సరం గడిచింది, 2 సంవత్సరాలు గడిచాయి. వర్ధనుడిది అదే మాట, మరో మాట లేదు. చీమ తర్వాత చీమగా ఒక్కొక్కటి గిడ్డంగిలోకి వెళ్తున్నాయి చీమలు. ఒక్కొక్క పంచదార పలుకుని బయటకు తీసుకువస్తున్నాయి. రాజుకి కోపం వచ్చింది. గట్టిగా అరిచాడిలా. ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క పంచదార పలుకుని బయటకు తీసుకువస్తోంది. బానే ఉంది. ఆ తర్వాత ఏంటి?
ఆవేశపడకండి మహారాజా, అలా అరిస్తే ఎలా? గిడ్డంగిలో వేలాది పంచదార బస్తాలు ఉన్నాయి. అవన్నీ ఖాళీ కావాలి కదా. 2 సంవత్సరాలుగా కష్టపడి చీమలన్నీ ఇప్పటికి ఒకే ఒక బస్తాని ఖాళీ చేశాయి. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ అయిపోవాలి. అయిన తర్వాతనే మిగిలిన కథ మొదలైతుంది అన్నాడు వర్ధనుడు. ఓర్నాయనో, అంతవరకు ఒక్కొక్క చీమ వెళ్తుంది, ఒక్కొక్క పంచదార పలుకు బయటకు తీసుకువస్తుందన్నమాటే కదా నువ్వు చెప్పేది, అంతేనా? అంతే మహారాజా. చాలు బాబోయ్ చాలు, నువ్వు నీ కథ, నాకు పిచ్చెక్కిపోతుంది. వెళ్ళిక్కడి నుంచి, రాజ్యంలో అర్ధభాగాన్ని రాకుమార్ని తీసుకుపో అన్నాడు రాజు. మీరు కథ పూర్తిగా వినలేదు మహారాజా. వద్దు, వినను. నువ్వు నీ చీమలు, నీ చీమల కథ నాకొద్దు, వెళ్ళిక్కడి నుంచి. పెట్టుకున్న కిరీటాన్ని తీసి విసిరికొట్టాడు. జుత్తు పీక్కున్నాడు రాజు. మరుక్షణమే మహారాజు ప్రకటించిన ప్రకారము రాకుమారుడికి వర్ధనుడికి పెళ్ళయింది. అర్ధరాజ్యానికి వర్ధనుడు రాజయ్యాడు. ఆనాటి నుంచి అతను రాజవర్ధనుడు అయ్యాడు. అల్లుడి దెబ్బకి చిత్రసేన మహారాజు కథలు వినటం మానుకున్నాడు. కథలు వినటాన్ని ఎప్పుడైతే మానుకున్నాడో అప్పటినుంచి మిఠాయి తినటం కూడా మానుకున్నాడు. అయితే వర్ధనుడు కనిపిస్తే చాలు తప్పించుకొని తిరుగుతున్నాడు. అల్లుడు కనిపిస్తే చీమల కథ చెబుతాడని భయపడుతూ అంతఃపురంలో అతని కంటికి కనిపించకుండా దాక్కుంటున్నాడు చిత్రసేన మహారాజు. కథ అయిపోయింది. రేపటి భాగంలో రత్నమాల కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.